Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారాల అబ్బాయి కింద నిన్న ట్రీట్మెంట్ ఇచ్చేలాగా ఒక ప్రెస్ మీట్ పెట్టి సరే మాట్లాడారు. దాని మీద విశ్లేషించుకున్నాం, అంతా అయిపోయింది. దాంట్లో ఆయన పరకామణి కేసుకు సంబంధించి మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యానం ఒకసారి మళ్ళీ చూద్దాం.
ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ చిన్న చోరీ, 9 నోట్లు, $9 వర్త్ 72,000 ఇండియన్ కరెన్సీ, 9 US డాలర్లు, $9 నోట్, అది చోరీ, లెక్కిస్తూ చోరీ. ఆ దొంగను పట్టుకున్న పోలీస్ అధికారి మరణించేలా చంద్రబాబు వ్యవస్థలను దిగజార్చాడు. ఆశ్చర్యం ఇది.
చూసారుగా, ఏదో చిన్న దొంగతనం, ఏదో చిన్న దొంగతనం, దానికే 14 కోట్ల ఆస్తులు రాసి ఇచ్చేసాడని. సరే ఓకే అయ్యింది, మాట్లాడారు, దాని మీద కేసు నడుస్తుంది. కోర్టు వారు కూడా చాలా డిఫరెంట్గా ఒపీనియన్స్ చాలా గట్టిగా చెప్పారు, ఆ తర్వాత మాట్లాడుకుందాం. అయితే పాపం దీన్ని ఎలా కవర్ చేసుకోవాలో తెలియక, అంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో చిన్న దొంగతనం పెద్ద దొంగతనం అంటూ ఏం లేదు, దొంగతనం ఏదైనా సరే అన్నట్టుగా కాకుండా ఏదో చిన్న దొంగతనం, ఏదో చిన్న దొంగతనం అంతే, అంతకుమించి ఏం లేదు. సో అది మాట్లాడుతూ ఉంటే ఇంకా వైఎస్ఆర్సీపీ వాళ్ళు డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళి నిన్న ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్లో డాలర్ అనేటువంటి పదాన్ని పట్టుకుని 9 నోట్లు డాలర్, 9 US dollars అని మాటలు పట్టుకొని టీటీడీ డాలర్కి ట్రంప్ డాలర్కి తేడా తెలియకుండా ఉన్నారు అందరూ కూడా అంటూ చాలామంది, అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినటువంటి వాళ్ళందరినీ కూడా దానికి కౌంటర్ ఇవ్వడం కోసం అని చెప్పి ప్రయత్నిస్తూ వాళ్ళకి వాళ్ళు, అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో మాట అన్నారు, చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, గాడిదలు కాస్తున్నాడా, నిద్రపోతున్నాడా అని మాట్లాడారు. ఆయన మాట్లాడినటువంటి మాటే కరెక్టే. ఇంతమంది గాడిదలను కాయడం అంటే ఆయన వల్ల అవుతుందో చెప్పండి? ఎందుకంటే టీటీడీ డాలరు ట్రంప్ డాలరు అని చెప్పి తీసుకొచ్చి సోషల్ మీడియాని పొద్దున్నుంచి కూడా విచ్చలవిడిగా వాడుతూ కవర్ చేయడానికి అల్లాడిపోతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏం చెప్పాలి? సరే వాళ్ళ లాజిక్కే కరెక్ట్ అనుకుందామండి, మనం ప్రజలం, మనకి తెలియదు, స్వామివారి మీద భక్తి మనం ఏదో అంతే, అంతకుమించి ఏమీ లేదు. టీటీడీ డాలర్ అంటే ఏంటి, ట్రంప్ డాలర్ అంటే ఏంటి అనేది వాళ్ళ లెక్కలోనే ఒకసారి చూసుకుంటే, ఎందుకంటే 72,000 విలువ అనేది ఉంది చూశారు, ఆ 72,000 విలువ అన్నటువంటిది మనం చూసుకుందాం. నిన్న ఆయన మాట్లాడిన దాంట్లోనే బ్రేక్ ఈవెన్ చేసుకొని 9 US dollars, సరే నిన్న లెక్కలు వేసుకున్నాం కదా, 811 రూపాయల పైసలు సమ్ అంత వస్తుంది మనకి, అంటే ఇప్పుడు ఉన్నటువంటి 90 రూపాయల విలువ. సరే అప్పటి తీసుకుందాం పోనీ, 2023లో ఉన్నటువంటిది ఒక 85 రూపాయలు ఉంటుంది కదా, ఒక 85 రూపాయలు ఉంది కదా పోనీ, ఆ లెక్కన అనుకున్న 972 అంటే 720 రూపాయలు, 9 5 45, మొత్తం కలిపి 765 రూపాయలు, 780 రూపాయలు ఎంత వస్తుంది. 72,000 వెళ్ళింది. సరే, టీటీడీ డాలర్ అంటున్నారు. ఇప్పుడు బంగారం గ్రామ్ ఎంత ఉంది? 10,000 చిల్లర, ఆల్మోస్ట్ 10,500 అలా నడుస్తుంది. దగ్గర దగ్గర 11,000కు పోతుంది అని అంటున్నారు గ్రాము, ఒక్క గ్రాము. నేను చెప్పేది 10 గ్రాములు కాదు, ఇంకోటి కాదు, ఒక్క గ్రాము మాత్రమే. సరే, 9 టీటీడీ డాలర్స్ అనే అనుకుందాం, 9 గ్రాములు తీసుకున్నాడని అనుకుందాం, 9 గ్రాములు తీసుకున్నాడని అనుకుందాం, లేదు 9 నోట్లు తీసుకున్నాడు డాలర్స్ అని అన్నారు, 72,000 వర్త్ అన్నారు. అక్కడ ఏవిఎస్ఓ రవికుమార్ ఇచ్చినటువంటి స్టేట్మెంటు పోలీస్ కంప్లైంట్ ప్రకారం పెట్టినటువంటిది అక్షరాల 900 US dollars, 72,000 worth. ఆ రోజుకి 900 US dollars పట్టుకున్నారు, 9 నోట్లు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరుండి మరి చూసినట్టుగా 9 డాలర్లు అని చెప్పి ఆయన మాట్లాడడం, దానికి వీళ్ళు టీటీడీ డాలర్ అనడం. టీటీడీ డాలర్లు అంటే తిరుమల స్వామివారి ఆ మూర్తిని దాని మీద ముద్రించి ఇచ్చేటువంటివి బంగారం మరియు వెండిది. వెండి దాని మీద బంగారపు పూత పూసినటువంటివి కూడా వాళ్ళు ఇస్తారు. లేదా ప్యూర్ బంగారం కావాలంటే బంగారు డాలర్లు కూడా వాళ్ళు ఇస్తారు. సేల్ భక్తులందరూ కూడా కొనుక్కోవచ్చు వీళ్ళు. అది 1 గ్రాము, 2 గ్రాములు, 5 గ్రాములు, 10 గ్రాములు ఇలాగా డిఫరెంట్ డినామినేషన్స్ వాళ్ళకు ఉంటాయి. అవి అందరికీ ఏం దొరకవు. కావాలనుకుంటే ముందుగా ఒక అప్లికేషన్ పెట్టుకోవాలి. అయ్యా మాకు ఇలా కావాలంటే మేబీ వెండివి దొరకచ్చేమో, వెండి మీద బంగారం పూత పూసినవి ఇమీడియట్గా అక్కడ కౌంటర్ దగ్గర ఎక్కడికైనా వెళ్ళి అడ్రస్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి మనం కొనుక్కునేటువంటి అవకాశం ఉంటుంది. బట్ ఇమీడియట్గా 5 గ్రాములు 10 గ్రాములు అంటే కుదరదుగా వాళ్ళకి, దానికి కూడా లెక్కలు పత్రాలు అన్నీ ఉంటాయిగా. సో ఆ లెక్కను తీసుకున్న 72,000కి ఎక్కడ సింక్ అవ్వట్లా, ఏ రకంగా లెక్కేసినా. 9 వెండి డాలర్లు అనుకుందాం పోనీ, 9 నోట్లు దొరికాయి, 9 వెండి డాలర్లు దొరికాయి. వెండి గ్రామ్ ఎంత ఉంది? సో పోనీ వెండి 10 గ్రాములు ఎంత ఉంది? ఆ లెక్కన వేసుకున్నా కూడా 72,000కి రీచ్ అవ్వట్లేదు. పోనీ బంగారమే వేసుకుందాం, ఎన్ని డాలర్లు అంటే స్వామివారి డాలర్లు ఎన్ని పట్టుబడ్డాయి అనేది ఏమైనా ఎఫ్ఐఆర్లో మెన్షన్ చేశారా? లోకాయుక్తలు ఏమైనా మెన్షన్ చేశారా అక్కడ? లోక్ అదాలత్లో అక్కడ లేదు. అసలు లేనటువంటి దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఏదో ట్రంప్ డాలరును టీటీడీ డాలర్కి తేడా తెలియకుండా ఉన్నారంతా కూడా గొర్రెల్లాగా అని చెప్పి మళ్ళీ వీళ్ళు మాట్లాడడం, ప్రజలందరూ దాన్ని నోరు తెరిచి అవునా ట్రంప్ డాలరును లేదంటే దీనికి జగన్మోహన్ రెడ్డి ఎంత పెద్ద ఆర్థికవేత్త, ఏకంగా ఇన్వెస్టిగేషన్ చేసేసి అక్కడ అసలు మొత్తం ఆ ఎకనామిక్స్ ఇవన్నీ కూడా అవపోసన పట్టేసి నిన్న ఇచ్చినటువంటి ప్రెస్ మీట్లో ఎంత గొప్పగా చెప్పాడో అని చెప్పి వీళ్ళు చెప్పడం. అంటే ఎక్కడ సందు దొరికినా సరే స్వామివారిని ఏదోలా కించపరచాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు పరకామణి కేసు అంటే ఏముంది, చిన్న దొంగతనమే కదా, పెద్ద ఏముంది, 14 కోట్లు రాసి ఇచ్చేసాడు. నేను చిన్న దొంగతనం జరిగితే 14 కోట్లు ఇచ్చేసేటువంటి అంత వీళ్ళున్నారా రాష్ట్రంలో? మరి అలా అనుకుంటే గాలి జనార్దన్ రెడ్డి ఏమైపోవాలి పాపం?
ఏమైపోవాలి? అది స్వామివారిదని కాదు కానీ స్వామివారికి ఏకంగా 5 కోట్లు విలువ చేసేటువంటి కిరీటం, వజ్రాలు ఇవన్నీ కూడా చేయించి ఇచ్చాడు కదా దొంగ సొమ్ముతోటి. ఇలాంటి వాళ్ళందరూ ఏమైపోవాలి? అది కూడా అపరాధమే కదా, నేను స్వామికి చేసింది దొంగ సొమ్ముతో ఇచ్చాను కదా, లేదు నా మొత్తం ఆస్తి అంతా నేను స్వామివారికి రాసి ఇచ్చేస్తాను, నేను దొంగ సొమ్ము అంతా కూడా ఏదైతే ఉందో ఈ అక్రమ మైనింగ్ చేసి సంపాదించిందంతా నేను స్వామివారికి ఇచ్చేస్తాను అని చెప్పామని అనుకుంటాడు ఆయన? లేదు. మరి ఎందుకు ఇలాంటి కవర్ డ్రైవ్లు చేయడం? ఏదో ఒక విషయంలో బయటికి రావడం, ఇరుక్కుపోవడం, ఇదే పరిస్థితి. అసలు నిన్న ప్రెస్ మీట్ పెట్టడమే చాలా తప్పిదం అని చెప్పి చాలామంది అంటున్నారు. అందులోనూ ఇలాంటి విషయాలు తీసుకొచ్చి వీటి మీద మాట్లాడడం అంటే ఇంకేం చెప్పాలి? సో ట్రంప్ డాలరు, టీటీడీ డాలర్ట, ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.